Welcome to Sweety Kitchen. ఈరోజు హెల్తీగా డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇందులో నేను పంచదార కానీ బెల్లం కానీ ఏమి వాడలేదండి. ఖర్జూరాలు అలాగే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి అయితే ప్రిపేర్ చేశాను. వీటికి Bayotin లడ్డూలు అనొచ్చు, అలాగే ప్రోటీన్ లడ్డూలు కూడా అనొచ్చు. ఇవి అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవలసిన రెసిపీ. వీటిని మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని నెల రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి మనము డ్రై ఫ్రూట్స్ ఇస్తే తినలేదంటే ఈ విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వీటిని ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు చూద్దాం. ఇవన్నీ కావాల్సిన పదార్థాలండి. మన దగ్గర ఏవేవి ఉంటావో అవన్నీ తీసుకోవచ్చు. ఇవే కావాలి అవే కావాలని ఏముండదు. అలాగే మనకు కావాల్సిన క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. అన్నీ కొద్దిగా టైం తీసుకొని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాదములు, జీడిపప్పులు, పిస్తా పప్పులు, కిస్మిస్లు అండ్ డేట్స్ ఇవి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్, ఎండు కొబ్బరి తురుము, గసగసాలు, అలాగే కావాల్సినంత నెయ్యి కూడా. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసేసుకొని, నెయ్యి క్వాంటిటీ మీ ఇష్టం అండి, కావాలంటే ఎక్కువ పెంచుకోవచ్చు అన్నట్టు. ముందుగా బాదం ముక్కల్ని వేసేసుకొని వేయించుకోవాలి. పిస్తా పప్పుని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది వేగింది ఉంటుంది కాబట్టి. బాదం ముక్కలు వేగిన తర్వాత ఇందులోనే జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగనివ్వకండి, లైట్గా వేయించుకోండి. ఇందులోనే sunflower seeds and watermelon seeds కూడా వేసుకొని వేయించేసుకోవాలి. సారీ, వాటర్ మిలన్ కాదు, ఇవి గుమ్మడికాయ గింజలు అన్నట్టు. ఇవి ఈ విధంగా బాగా వేయించుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ అయితే. ఇందులోనే ఇప్పుడు పిస్తా పప్పు కూడా వేసుకొని వీటిని కూడా బాగా వేయేంత వరకు వేయించుకోవాలి. కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసుకుంటున్నా, తక్కువ వేసుకున్నాను అనేసి ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని అన్నీ ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. అన్ని పప్పులన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఎండు కొబ్బరి తెచ్చి తురుముకున్నానండి, మీరు కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇందులోనే గసగసాలు కొన్ని వేసి కొన్ని అయితే ఉంచాను తర్వాత వేయడానికి అనేసి. మనం ఎండు కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దు అన్నట్టు గసగసాలు అవి వేసాక కొద్దిగా 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనకి ఈ పప్పుల వేడికే తొందరగా వేగిపోతుంది అన్నట్టు వేయించుకొని ఇందులోనే కిస్మిస్ ముక్కలు కూడా వేసుకుందాం.
కొద్దిగా టైం తీసుకొని బాగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నట్టు. పిల్లలకి మనకి ఈ విధంగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇస్తే తినే టైంలో నోటికి పప్పులన్నీ తాకుతూ ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. మనం పౌడర్ లాగా చేసిస్తే అంతగా లైక్ చేయరండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకొని పొయ్యి మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని నెయ్యి వేసేసుకొని మనం కట్ చేసి పెట్టేసుకున్న ఈ ఖర్జూర ముక్కల్ని ఈ విధంగా మిక్సీకి వేసేసుకొని కొద్దిసేపు తిప్పామంటే ఈ విధంగా ముద్దలాగా వస్తుందండి. దాన్ని ఇందులో వేసుకొని 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మొత్తం నెయ్యిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము కొన్ని తీసి పెట్టాం కదా గసగసాలు, అవి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా మనకి ఖర్జూరాలు అనేది మన స్వీట్ క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. ఇంకా మీరు కావాలంటే ఖర్జూరాల ప్లేస్లో బెల్లం కూడా వాడొచ్చండి. బెల్లంని సిరప్ లాగా కొద్దిగా మెల్ట్ చేసి అందులో వేసి మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు అన్నట్టు. నేను ఇక్కడ హెల్త్ పర్పస్గా ఖర్జూరాలు అయితే వాడుతున్నాను. ఈ విధంగా ఉండలాగా వచ్చేస్తుందండి, పెనంకి అంటుకోకుండా బాగా మనకి మొత్తము. అప్పుడు దీన్ని ఈ విధంగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పప్పుల్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా కాలుతూ ఉంటుంది కదా, కొద్దిగా జాగ్రత్తగా చూసి మొత్తం పప్పుల్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లడ్డులకి బయోటిక్ లడ్డులు అనొచ్చు, అలాగే ప్రోటీన్ లడ్డులు అనొచ్చు, డ్రై ఫ్రూట్స్ లడ్డులు అనొచ్చు అండి. చాలా మంచివి హెల్త్కి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికన్నా ప్రోటీన్ లోపం ఉంటే కనుక ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా మంచివి. అన్నీ ఈ విధంగా లడ్డులాగా చుట్టేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక హెయిర్ టైట్ బాక్స్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే నెల రోజులు 2 నెలల దాకా కూడా నిల్వ ఉంటాయి. అలాగే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి, చాలా మంచిది. నాకైతే హెయిర్ ఫాల్ చాలా అవుతుంది, అందుకే నేనైతే ప్రిపేర్ చేశాను. పిల్లలు తింటారు, అలాగే నాకు కూడా అవుతుంది అనేసి. ఈ విధంగా వచ్చేసే లడ్డులన్నీ టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. మేము బయట తీసుకొచ్చే వాళ్ళము, అందుకే ఈసారి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఛానల్లో వచ్చేసి అన్ని హెల్తీ రెసిపీసే ఉంటాయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.